హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. అంజలి కథలకి స్వాగతం. కాశీ మజిలీ కథలు 103వ భాగం. కథ విన్న భూతరాజు భార్య, అయ్యో పాపం, దేవవర్మ బలహీనుడవటం వలన శత్రువుకు లొంగిపోయాడు కాబోలు. న్యాయం అతని వైపే ఉంది కదా. ఏ రాజు గాని ఇది అన్యాయం, యుద్ధం చేయకూడదని ఆపాల్సింది. సూర్యవర్మ కోరగానే సైన్యాన్ని పంపారా? ఇది ధర్మ విరుద్ధం అని పలకగా, ఈ ధర్మ విరుద్ధం సంగతి మనకెందుకు, మనకు కావాల్సినంత ఆహారం దొరుకుతుంది కదా అని భూతరాజు అన్నాడు. భూతరాజు అతని భార్య ఈ ఆకలి మంట భరించలేకుండా ఉన్నాం అని మాట్లాడుకుంటూ ఉండగా విరతి వారి హృదయంలోని బాధను అర్థం చేసుకుని, ఆహారం లేక బాధపడుతున్నారు, నేను వీరికి ఆహారం అయితే నా జన్మ సార్థకమైతుంది, నేను బ్రతికుండి ఏం ప్రయోజనం అని భావించి మెల్లగా లేచి వారి దగ్గరికి వచ్చి నమస్కారం చేసి పిశాచ భాషలో ఇట్లా మాట్లాడింది. ఓ భూత దంపతుల్లారా, మీరు చాలా ఆకలిగా ఉన్నారని గ్రహించాను. నేనొక మానవకాంతను, దైవికంగా ఇక్కడికి రావడం జరిగింది. నన్ను మీరు తిని మీ ఆకలిని తీర్చుకోండి. నేను కృతార్థురాలనైతాను. భూతతృప్తి చేయటం కన్నా ఉత్తమమైన పుణ్యం లేదు అని పలకగా ఆ భూత దంపతులు ఆశ్చర్యంతో చూసి, నువ్వెవరువు? ఈ అడవికి ఎలా వచ్చావు? మా భాష ఎలా తెలుసుకున్నావు? నీలాగా చావటానికి అంగీకరించేవాళ్ళు ఉంటారా అని భూతరాజు అడగగా విరతి ఇలా చెప్పింది. నా చరిత్ర వింటే మీకు విచారం కలుగుతుంది కనుక దాంతో మీకేం పని? అసలే మీరు ఆకలికి ఓర్చుకోలేకపోతున్నారు. నేను ఎవరైతే ఏమి మానవురాలిని, మీ ఆకలి తీర్చుకోండి, నా బాధను పోగొట్టండి అని కోరింది. అప్పుడు భూత దంపతులు చేరదీసి, అమ్మా, నువ్వు మా ఇంటికి అతిథివయ్యావు. ఎంత ఆకలిగా ఉన్నా అతిథిని ఆహారంగా స్వీకరించేటంతటి పాపాత్ములు ఉండరు. నువ్వు ఉత్తమురాల్లాగా ఉన్నావు. నువ్వేదో ఆపదలో ఉన్నట్లున్నావు. నీ మాట చాలా మాధుర్యంగా ఉంది. నీ వృత్తాంతం చెప్పు అని అడిగారు. అప్పుడు రాజకుమార్తె తన చరిత్రను పూసగుచ్చినట్లు చెప్పింది. అతడే నా భర్త చెట్టు కింద పడుకుని ఉన్నాడు అని చెప్పింది. భూతరాజు భార్య, తల్లి, నీలాంటి ఇల్లాల్ని చంపి తినమన్నావా? నీ అక్క నీ అన్నయ్య కలిసి ఐశ్వర్యమనే మత్తులో ఉండి నిన్ను నీ భర్తని అడవులు పాలు చేశారు. నీ తండ్రి అంత కఠినాత్ముడా? రత్నం వంటి నిన్ను జంగముడికిచ్చి పెళ్లి చేశారా అని ఆశ్చర్యపోయి తన భర్తకు విరతి కథను చెప్పమంది. అప్పుడు భూతరాజుతో, ప్రాణేశ్వర, ఈమె చాలా ఉత్తమురాలు. దీని భర్త ఉత్త వెర్రివాడు. వీళ్లకు ఐశ్వర్యం కలుగుచేయండి అని పలికింది.
భార్య మాట జవదాటని ఆ భూతరాజు అందుకు ఒప్పుకొని ఏం చెయ్యాలా అని ఆలోచిస్తున్నాడు. అప్పుడు విరతితో భూతరాజు భార్య, తల్లి, నీ భర్తను చూడాలి, అతని చరిత్ర తెలుసుకోవాలి, కాబట్టి అతన్ని ఇక్కడికి పిలువు అనేసరికి విరతి సిగ్గుపడి, నన్ను అతడు పలకరించలేదు, ఇప్పుడు ఏమని పిలవాలి అని అడిగింది. దానికి ఆమె నవ్వి, పద పద, సిగ్గెందుకు, నేను కూడా నీతో పాటు వస్తాను అనగా అతడు పడుకున్న చోటికి విరతి ఆమెను తీసుకుని వచ్చింది. అతను అప్పుడే లేచి పక్కన విరతి లేకపోవటంతో చూసి నాలుగు దిక్కులా చూస్తున్నాడు. ఇంతలో వీరిద్దరూ రావటం చూసి భయపడి అక్కడి నుంచి లేచి ఏమీ మాట్లాడకుండా వింతగా భూతరాజు భార్యను చూస్తూ నిలబడిపోయాడు. అప్పుడు విరతి, దేవి, నేను చెప్పింది ఇతని గురించే అంది భూతరాజు భార్యతో. ఆమె అతని దగ్గరకు వచ్చి, నువ్వెవరువు, నీ వృత్తాంతం ఏమిటి, నీది ఏ కులము, నిజం చెప్పలేకపోయావో నిన్ను శిక్షిస్తాం, నిజం చెబితే గౌరవిస్తాం, అందుకే నీ భార్య నన్ను నీ దగ్గరకు తీసుకుని వచ్చింది. అతడే భూతరాజు, నేను ఆయన భార్యని. మేమిద్దరము ఆ పర్వతం శిఖరం మీద ఉంటాం. ఉత్తమురాలైన విరతి వల్ల నీతో ఇంత మెల్లగా మాట్లాడుతున్నాను, లేకపోతే ఈ పాటికి నా భర్త నిన్ను చంపి ఉండేవాడు అని చెప్పింది. ఇది విని అతడు ఆశ్చర్యం పొంది చిరాకుపడి నిజం చెప్పక తప్పదని ఈ విధంగా చెప్పడం ప్రారంభించాడు. అమ్మా, నువ్వు నన్ను అడగటంతోనే నా చరిత్ర అంతా గుర్తుకు వచ్చింది. వినండి. శ్రీకంఠ నగరంలో వజ్రదత్తుడు అనే రాజు ఉన్నాడు. అతడికి సంతానం లేకపోవటంతో ఎంతో విచారిస్తూ ఉండేవాడు. ఇలా ఉండగా ఆ నగరానికి శివుడి అవతారమా అనుకునే విధంగా ఉన్న ఒక జంగమదేవర వచ్చి శివాలయంలో విడిది చేశాడు. శంఖ రుద్రాక్షమాలలు చేతితో పట్టుకున్న అతని వేషం చూడగానే ఎవరికైనా అతడు మహానుభావుడు అని అనిపించకుండా ఉండదు. అతడు త్రికాలవేది అని, రసమూలికా సిద్ధుడు అని అందరూ ఆశ్చర్యంగా చెప్పుకుంటున్నారు. ఈ విషయాన్ని విని వజ్రదత్తుడు ఒకరోజు అతడి దగ్గరికి వెళ్ళి నమస్కారం చేసి తన కోరిక చెప్పాడు. ఆ యోగి రాజుని దయగా చూస్తూ జయశంకర మృత్యుంజయ అని జపిస్తూనే రక్షరేకుతో మంత్రభస్మం ఇచ్చి, మహారాజా, నువ్వు ఈ భస్మాన్ని పూసుకో, నీ భార్యకి ఈ రక్షరేకు ఇవ్వు, నీకు తప్పకుండా కొడుకు పుడతాడు. వాడికి జంగమదాసు అని పేరు పెట్టి 16వ ఏట జంగం వేషం వేయించి శ్రీశైలానికి తీసుకుని వెళ్ళి మల్లికార్జున స్వామికి అప్పగించాలి. అలా చేయకపోతే ఆపద వస్తుంది అని చెప్పగా ఆ రాజు, స్వామి, మీరు వరమిచ్చారు కాబట్టి మీరు చెప్పినట్లే తప్పకుండా చేస్తాను అని ఆ యోగికి కానుకలు ఇవ్వకపోతే ఆయన వాటిని తిరస్కరించాడు.
వజ్రదత్తుడు యోగికి నమస్కరించి ఇంటికి వెళ్ళి ఆ ప్రసాదాన్ని భార్యకి ఇచ్చాడు. ఆ యోగి చెప్పిన ప్రకారమే వజ్రదత్తుడి భార్య గర్భం దాల్చింది. ఒక శుభముహూర్తాన కొడుకుని ప్రసవించింది. అతడు రూపంలో చాలా అందగాడు. జాతక కర్మాది విధులు నిర్వహించి ఆ బాలుడికి జంగమదాసని పేరు పెట్టారు. ఆ జంగమదాసు దినదినాభివృద్ధి చెందుతూ అందరి మెప్పు పొందుతున్నాడు. వాడికి కొంత వయసు రాగానే చదువులో వేసి చాలామంది గురువులుగా నియమించాడు. ఇతడికి విద్యాగ్రహణ శక్తి ఎక్కువ. కానీ ఎలాంటి వారినైనా తిరస్కరించే స్వభావం ఉండటం వలన వీడి బుద్ధికి కళంకం ఏర్పడుతోంది. విద్యను అభ్యసిస్తూ గురువుని ఆక్షేపిస్తాడు. పురాణాలు చదువుతూ పూర్వులను ఆక్షేపిస్తాడు. శివకేశవుల గుడికి వెళ్ళి శిలలని విగ్రహాలని తిరస్కరిస్తాడు. పెద్దలను అవమానిస్తాడు. ఈ విధంగా రాజకుమారుడి దుడుకుతనం అందరికీ బాధ కలిగించిన రాజుగారి గారాలు పట్టి అవటం వలన ఎవరూ ఏమీ అనలేక చాటుగా తిట్టుకునేవారు. రాజుగారికి వాడి దుడుకుతనం తెలుసు కూడా లేక లేక కలిగిన కొడుకు అవటం వలన ఏమీ అనలేక వాడు కోరినట్లు చేయటానికి ఒప్పుకునేవాడు. అతడికి 16 ఏళ్ల వయసు వచ్చింది. అప్పుడు రాజు యోగి చెప్పిన మాటల్ని ఒకరోజు కొడుకుని బుచ్చగిస్తూ చెప్పాడు. నువ్వు ఒక యోగి వరం వల్ల పుట్టావు. ఆ యోగి నీకు 16 ఏళ్లు రాగానే జంగం వేషం వేయించి శ్రీశైలానికి తీసుకుని రమ్మని చెప్పాడు. చేతిలో గంట శంఖం పట్టుకొని జోలిని కూడా నువ్వు ధరించాలి అని చెప్పగా కుమారుడు మాత్రము ఈ మాటలన్నింటినీ త్రోసిపుచ్చాడు. అంతేకాక రాజుతో వాదించాడు. ఈ వేషాన్ని వేయటానికి అంగీకరించలేదు. రాజు చేసేది లేక జరగబోయే పరిణామం ఏమిటో తెలియక చాలా బాధపడుతున్నాడు. కొన్ని రోజులకి దేశాటనం చేస్తూ ఆ జంగం దేవర దైవికంగా ఈ ఊరు వచ్చి గుడిలో ఉన్నాడని తెలిసింది. ఈ వార్త తెలియగానే వజ్రదత్తుడు చాలా భక్తి శ్రద్ధలతో అతడి దగ్గరికి వెళ్ళి, మహాత్మా, నన్ను మోసగాడిలా భావించవద్దు. నేను అలాంటి వాడిని కాను. మీరు నాకు ఒక దుడుకుతనం ఉన్న కొడుకునిచ్చారేం? వాడు నేను చెప్పినట్లు వినటం లేదు. మీ దగ్గరికి ఆ వికటవాదిని తెస్తాను, మీరే మందలించండి అని వేడుకున్నాడు. ఆ జంగందేవర పెద్దగా నవ్వి, మీ వాడిని ఎక్కువ గారాబం చేసి ఇలా తయారు చేశారు. వాడు నా దగ్గరికి రావటానికి ఏ విధంగానూ అంగీకరించడు అన్నాడు.
రాజు కొడుకుని చాలా బ్రతిమాలి అతి కష్టం మీద ఆ యోగి దగ్గరకు తీసుకుని వచ్చాడు. రాజకుమారుడు ఆ యోగికి నమస్కారం చేయకుండా తిరస్కార భావంతో అక్కడ కూర్చున్నాడు. జంగమదేవర రాజకుమారుడితో, నీ పేరేమిటి అని అడగ్గా వాడు జంగమదేవరని పరుషపదాలతో నొప్పించాడు. దానికి జంగమదేవర అతనితో, నీకు చంకలో జోలి, రెండు చేతుల్లో శంఖము, గంట పట్టుకునే జంగమ వేషం వేయించి బిచ్చమెత్తిస్తాను చూడు అని అనేసరికి రాజు, మహాత్మా, మీరు వాటి మాటల్ని పట్టించుకోకండి. వాడు మీకు కొడుకు, చిన్న శిక్షను విధించండి, కానీ భ్రష్టుణ్ణి చేయకండి అని జంగమదేవని కోరాడు. ఇంతలోనే జంగమదాసు ఇంటికి వెళ్ళిపోయాడు. ఉత్తములను తిరస్కరించిన పాపం ఊరికే పోతుందా? రాజకుమారుడు ఇలా ఇంటికి వెళ్ళాడో లేదో అంతలోనే భరించలేనంత శూలనొప్పి వచ్చి గిలగిలా కొట్టుకుంటున్నాడు. రాజవైద్యుడు చికిత్స చేసినా లాభం లేకుండా పోయింది. అప్పుడు జంగమదాసుకి పశ్చాత్తాపం కలిగి జంగమదేవర మహిమ వలనే తనకి ఈ బాధ కలిగిందని గ్రహించి తండ్రిని వేడుకున్నాడు. యవ్వన, విద్య, ధన గర్వాలు బ్రతకలేవేమోనంత ఆపద కలిగితే పోతాయని పెద్దలు చెబుతారు కదా. అప్పుడు రాజు వాడి బుద్ధి మారినందుకు సంతోషించి ఆ యోగి దగ్గరకు తీసుకుని వెళ్ళాడు. ఆ యోగి జంగం వేషం వేయించి గాని నా దగ్గరకు తీసుకురావద్దని చెప్పాడు. అప్పుడు రాజు ముందుగానే చేయించి ఉంచిన బంగారు శంఖము, పట్టుబొంత జోలిని వేయించి తీసుకువచ్చి నమస్కారం చేయించాడు. కాని ఆ యోగి, చీచి, ఈ రాజవేషం పనికిరాదు, బిచ్చమెత్తే జంగం వేషం వేయించాలి అని చెప్పడంతో రాజు ఓ గురుగుడ్డతో కుట్టిన బొంత జోలిని, కంచుగంట, శంఖము, రుద్రాక్షమాల, విభూతిరేఖలు ధరింపజేసి కొడుకును తీసుకువచ్చి అతడి పాదాలకు నమస్కరింపజేశాడు. అప్పుడు ఆ యోగి రాజకుమారుడితో, ఇప్పుడు చెప్పు, నువ్వెవరు, ఈ జంగందేవరు ఎవరు అని అడగగా అతడు, స్వామి, నాకు బుద్ధి వచ్చింది, ఈ అపరాధిని క్షమించండి. ఐశ్వర్యం అనే మత్తులో ఉండి ఎవర్నీ లెక్క చేయలేదు. మీరు మీ శక్తి వల్ల నా బుద్ధిని మార్చారు అని మ్రొక్కాడు. అప్పుడు యోగి, నీకు శూలనొప్పి ఉందా అని ప్రశ్నించగా అతడు, మహానుభావ, మీ పాదధూళి సోకటంతో పోయింది అని సమాధానం చెప్పాడు. నువ్వు కొంతకాలము ఈ వేషంలో బిచ్చమెత్తుతూ దేశాటనం చెయ్యి, అప్పుడే నీకు నిష్కృతి కలుగుతుంది. ఆ తర్వాత సౌఖ్యం పొందగలుగుతావు. అంతవరకు నీ మతి వివసమై ఉంటుంది అని ఆనతినిచ్చి ఆ యోగి జపం చేసుకోసాగాడు. రాజు ఏదో చెప్పబోయాడు, కాని అతడు వినిపించుకోలేదు.
ఆ రాత్రికే జంగమదాసు నగరాన్ని విడిచి బిచ్చమెత్తుకుంటూ దేశాటనం ప్రారంభించాడు అని చెబుతూ, ఆ జంగందాసే ఈ వ్యక్తి అని గ్రహించండి. మీరు అడగటం వలన నాకు గతం గుర్తుకు వచ్చింది. ఇంతవరకు వెర్రివాడిలాగా ఉన్నాను. ఒకరోజు ఒక పట్టణంలో వెళ్తూ ఉండగా నన్ను బండి ఎక్కించుకొని తీసుకుని వెళ్ళి ఒక రాజు నాకు ఈమెను ఇచ్చి పెళ్లి చేశాడు. ఇదంతా నాకు ఓ కలలాగా ఉంది అని తన చరిత్రను చెప్పాడు. ఆ కథ విని విరతి ఆశ్చర్యంతో అతడి వైపు చూసింది. భూతపత్ని కూడా ఆశ్చర్యంగా, సాధ్వి, నువ్వు గాజురాయి అనుకున్నది రత్నమైంది. నువ్వు బాధపడకు, నువ్వు సుఖపడగలవని చెప్పి వాళ్ళిద్దరినీ తన భర్త దగ్గరకు తీసుకుని వెళ్ళి ఆ వృత్తాంతమంతా చెప్పింది. చక్రవర్తి అయిన సూర్యవర్మ దేవవర్మ మీద యుద్ధం ప్రకటించాడు. తన అల్లుడైన సురూపుడి కుమారుడిని కుశుడిని కొంత సైన్యంతో తోడు పంపమని చంద్రగుప్తుడికి ఆజ్ఞాపత్రిక పంపించాడు. చంద్రగుప్తుడు విధిలేక వారిద్దరినీ చతురంగ బలాలతో పంపి ప్రతిరోజు యుద్ధవార్తలు తెలపడానికి వేగుల వాళ్ళని నియమించాడు. వాళ్ళు వెళ్ళి వచ్చి రెండవ రోజు యుద్ధ విశేషాలను ఇలా చెప్పడం ప్రారంభించారు. మహారాజా, సూర్యవర్మ బలము 4 అక్షౌహిణులు చేరింది. అతిరథ మహారథులు మహావీరులు యుద్ధరంగంలో నిండి ఉన్నారు. దేవవర్మ బలము అక్షౌహిణి కూడా లేదు. యోధుల సందడి ఇంతకంత కూడా కనిపించడం లేదు. అయినా కూడా వెనక్కి అడుగు వేయకుండా ఉన్న కొంచెం బలంతోనే సూర్యవర్మతో యుద్ధానికి సన్నద్ధుడు అయిన దేవవర్మ ధైర్య సాహసాలు మెచ్చుకోదగ్గవి. ఈ ఇద్దరు సేనలలోని రణభేర్లతో మొత్తం భూమి ఆకాశం కూడా మారుమ్రోగిపోతుంది. శంఖధ్వనులు యోధుల సింహనాదంతో కలిసి చతురంగ బలాలకు భయం కలిగించాయి. ఇప్పుడైనా నీ అల్పుడికి అపరాధిగా నా దగ్గరకు పంపితే యుద్ధాన్ని ఆపేస్తానని దేవవర్మ దగ్గరికి రాయబారిని పంపాడు సూర్యవర్మ. దేవవర్మ తిరస్కరించి రాయబారిని అవమానించి పంపాడు. దానికి కోపించిన చక్రవర్తి యుద్ధానికి ఆజ్ఞ ఇచ్చిన వెంటనే వీరులు పెద్దగా అరిచి కోపంతో ఒక్కసారిగా శత్రువులపై దాడి చేశారు. రెండు సైన్యాల మధ్య పెద్దగా యుద్ధం జరిగింది. సముద్రంలాగా విజృంభించి క్రమంగా అవతలి సైన్యాన్ని వెనక్కి నెట్టాను. అక్కడ దేవవర్మ అల్లుడంట గుర్రం మీదకి వచ్చాడు. చేతిలో ఆయుధం పట్టుకుని మెరుపు తీగలాగా కత్తిని కళ్లకు మిరుమిట్లు కొలిపే విధంగా విచిత్రంగా తిప్పుతూ మన బలాన్ని నిలిపి శత్రువులని చెలియలి కట్ట దగ్గర అడ్డుకున్నాడు.
మన యువరాజు గారు ఆ అల్లుణ్ణి ఎదిరించి అతడితో యుద్ధానికి తలపడ్డాడు. ఇద్దరికీ పెద్ద యుద్ధం జరిగింది. మిగిలిన యోధులంతా యుద్ధం మాని అక్కడి విశేషాన్ని చూస్తున్నారు. వారు జయాపజయాలను గురించి ఆలోచించలేదు. ఇంతలో సాయంకాలం కావటంతో అందరూ యుద్ధాన్ని ఆపి ఆయుధాలను విడిచిపెట్టి సేదదీరారు. దేవా, మేము ఇంతవరకు చూసి వచ్చాం. ఈరోజు విశేషాలు ఇవి. రేపు వేగుల వాళ్ళు వచ్చి మిగతా విషయాలు చెబుతారు. ఈ పాటికి శత్రువులు లొంగి ఉంటారు. ఆ వీరుడు గనక రాకుండా ఉంటే నిన్ననే కోట మనదై ఉండేది. రాత్రి కూడా మళ్లీ యుద్ధం చేయటానికి ప్రయత్నిస్తున్నారని అక్కడి కథలు అన్నీ చెప్పగా విని చంద్రగుప్తుడు తర్వాత జరిగే వృత్తాంతాన్ని వినటానికి చాలా తొందరపడుతున్నాడు. మరుసటి రోజు అదే సమయానికి వార్తాహరులు రాగానే చంద్రగుప్తుడు ఆశ్చర్యంగా, మన పక్షానికి విజయం కలిగిందా అని అడగగానే వాళ్ళు దీనంగా, మహారాజా, అంతా కూడా వ్యర్థంగా మిగిలింది. భూమి మీద ఇలాంటి విపరీతం మేము ఎప్పుడూ చూసి ఎరగం. పగలంతా యుద్ధం చేసి అంతటితో ఆపక మళ్లీ రాత్రి యుద్ధం చేయడం ప్రారంభించాడు. మనకి చాలా సైన్యం ఉన్నదన్న గర్వమే ఇంత ముప్పు తీసుకువచ్చింది. రాత్రి యుద్ధం ప్రారంభించిన 2 గడియలకు ఒక మహాభూతము శత్రు సైన్యంలో చేరి సింహవాదం చేసింది. మన బలం అంతా కూడా మూర్ఛపోయింది. కొంతసేపటికి తేరుకొని చూడగా ఆ భూతము కొండ గుహలాంటి భయంకరమైన నోటిని తెరుచుకొని నాలుకను చాపి చీమల్లాగా ఉన్న మన బలాన్ని అంతా పాదాల క్రింద రాస్తూ దోమల్లాగా చేతులతో తీసి నోట్లో వేసుకుంటుంది. మహారాజా, కుంభకర్ణుని చూసిన వానరులలాగా సామంతరాజులు, వీరులు, యోధులు, కాల్బలం అంతా చెల్లాచెదురై ఆయుధాల్ని విడిచి వాహనాల వైపు పరుగు తీసి కిరీటాలు జారుతున్నా, బట్టలు ఊడిపోతున్నా ఒకరినొకరు పట్టించుకోకుండా పారిపోతున్నారు. శత్రు సైన్యంలో ఒక్కడు కూడా చెక్కు చెదరలేదు. పైగా మన యోధుల్ని ఎగతాళి చేస్తూ నిలబడ్డారు. అర్ధరాత్రి అయ్యేసరికి యుద్ధరంగమంతా ఖాళీ అయిపోయింది. కొందరు వెనుదిరిగారు, కొందరు పారిపోయారు, కొందరు వాడి నోటికి ఆహారమయ్యారు. చక్రవర్తిని పట్టుకుని కాలి క్రింద నలిపి చంపాడని వార్త వ్యాపించింది. వాడు బ్రహ్మరాక్షసుడో భూతమో దయ్యమో తెలియలేదు. ఇది మహాప్రళయంలాగా తోచింది. రుద్రుడో భైరవుడో మృత్యువో ఇలాంటి పని చేయించిందని చెప్పుకుంటున్నారు. అర్ధరాత్రి కాబట్టి ఇటువంటి సంహారం జరిగిన తర్వాత ఆ భూతం ఎక్కడికో పోయింది. ఇది చూసి మేము పారిపోయి వచ్చాము అని చెప్పారు.
ఈ కథంతా విని రాజు కుశుడేమయ్యాడు, సుకుమారుడు క్షేమమేనా అని అడగగా వాళ్ళు, దేవా, మాకెవ్వరూ కనిపించలేదు. ఎవర్ని మాట్లాడిద్దామన్నా మాట్లాడినవాడు వచ్చి మీద పడతాడేమోనని మారు మాట్లాడకుండా మెల్లమెల్లగా తప్పించుకొని పారిపోయి వచ్చాం. లేకపోతే మేము కూడా ఈ పాటికి యమునికి అతిథులై ఉండేవాళ్ళం అని చెప్పగా రాజు, అసలు మన వాళ్ళ క్షేమం తెలుసుకోకుండా ఎలా వచ్చారు? తొందరగా వెళ్ళి వాళ్ళు ఏమయ్యారో తెలుసుకుని రండి అని వారిని పంపించి ఈ విషయాన్ని రతితోనూ ధర్మపత్నితోనూ చెప్పి బాధపడుతూ వార్తాహరుల కోసం ఎదురుచూస్తూ ఉన్నాడు. మరుసటి రోజు 2 గడియలు ప్రొద్దెక్కిన తర్వాత వార్తాహరులు రావటం చూసిన ప్రజలు హాహాకారాలు చేశారు. వాళ్ళు రాజనగరానికి వెళ్ళి రాజును చూసి ఏం మాట్లాడలేక గొల్లున ఏడవటం ప్రారంభించారు. దాంతో రాజు భయపడ్డాడు. ఏమైందో అనుకుంటూ, ఏమైందో చెప్పండి, నా కొడుకు అల్లుడు ఆ దుష్ట రాక్షసికి ఆహారమయ్యారా అని అడగగా వాళ్ళు, దేవా, మా నోటితో మీకు ఈ చెడు వార్త చెప్పవలసి రావటం విచారకరం. ఆ పాడుభూతము కిరీటాలు ధరించిన యోధులందరినీ చావగొట్టి ఇద్దరిద్దరిని కలిపి కాళ్లకు పెనవేసి కట్టి వాటిని మెడమీద వేసుకుని తీసుకుని పోయిందట. అలాగే మన వాళ్ళిద్దరినీ చంపి ఒకే లంకె వేసి మెడమీద వేసుకుని తీసుకుని పోయిందని చెప్పారు అని బొంగురు గొంతుతో చెప్పి ఏడవటం మొదలుపెట్టారు. ఇది చెప్పగానే రాజు నేలపై పడి కొట్టుకుంటూ ఉండగా మంత్రులు సేద తీర్చి ఓదారుస్తూ అంతఃపురానికి పంపారు. అతడు భార్య అయిన ధర్మపత్ని దగ్గరకు వచ్చి జరిగిన సంఘటన గురించి విచారిస్తూ ఉండగా ఆమె, ప్రాణనాథ, నువ్వు ఇలా ఎందుకు విచారిస్తావు? సంసారం అనేది బూటకం అని నేను మొదటే చెప్పలేదా? రతి, కుశుడు, సుకుమారుడు కలిసి మోసం చేసి లవుడిని విరతిని దేశాల పాలు చేయలేదా? ఆ పాపం ఊరికే పోతుందా? వారిని దూరం చేసినప్పుడు మీకు ఏ బాధ కలగలేదు. కానీ ఈ రతి, కుశుడు యవ్వనం అనే మదంతో విర్రవీగుతూ నా మాటల్ని పట్టించుకోకుండా ప్రపంచమే నిత్యమని, కామక్రోధాలు జీవికి తప్పకుండా అవసరమని వాదించారు. ఇప్పుడేమైంది? ఏది నిత్యం? ఇప్పుడు మీకు ప్రపంచం ఎలా ఉంది? అసహ్యంగా కనబడటం లేదా? ఇప్పుడైనా వేదాంతాన్ని తెలుసుకోండి. అడవులకి వెళ్దాం రండి. రాజ్యభోగాన్ని విడవండి. ఇదంతా మనకి దైవ నిర్ణయం ప్రకారమే జరుగుతోంది అని రాజుకి ఈ మాటలు చెప్పగా అతడు నేల మీద పడి ఏడుస్తున్న కూతురుతో ఇలా అన్నాడు.
పుత్రి, నీ భర్త సుకుమారుడు, అసమాన పరాక్రమశాలి అని విజయం సాధిస్తాడని పేరు తెచ్చుకుని వస్తాడని కొడుకును కూడా తోడు పంపించాను. ఇలాంటి అవస్థ వస్తుందని ఊహించలేదు కదా. వట్టి సైన్యాన్ని పంపిస్తే కాదనేవాళ్ళెవరు? చక్రవర్తి మెచ్చుకొని బహుమతులు ఇస్తాడని మురిసిపోయాను. అలా అయ్యే భాగ్యం దక్కలేదు. ఇప్పుడేం చెయ్యాలి? నిన్నెలా భరించాలి? ఎవ్వరిని చూసి కాలం గడపాలి? మీ అమ్మ ఉత్త వెరిది, మాట్లాడితే అంతా మిథ్య, అడవికి పోదామని అంటుంది అని ఏడ్చాడు. అప్పుడు రతి భర్త గురించి సోదరుడి గురించి చేయబట్టే తనకి ఇలాంటి కష్టం వచ్చిందని భావించి పశ్చాత్తాపం చెందింది. తల్లికి నమస్కరించి తనకి వేదాంతోపదేశం చేయమని కోరింది. వారిలా దుఃఖసాగరంలో మునిగి ఉండగా విచారిస్తూ ఉండగా మరో 2 రోజులు గడిచిన తర్వాత కొందరు వేగులు వారి వచ్చి, మహారాజా, ఆ భూతం అంతటితో వదలకుండా ఆ మరుసటి రోజు ఒక యవ్వన పురుషుణ్ణి తీసుకుని వచ్చి చక్రవర్తి సింహాసనం మీద కూర్చోబెట్టింది. కొత్త చక్రవర్తి చాలా తేజవంతంగా ఉన్నాడట. మరణించగా మిగిలిన సామంతరాజులు, మంత్రులు అతని ఆజ్ఞలనే శిరసావహించి పనులు నిర్వహిస్తున్నారు. అతని ఆజ్ఞానుసారం సహాయానికి వచ్చి యుద్ధంలో మరణించిన రాజకుమారుల పేర్లను ఒక పత్రంపై రాయించి కోటగోడకు అంటించారని ఆయా సామంతరాజులకు తెలియజేయండని చక్రవర్తి ఆజ్ఞ ఇచ్చాడట. ఆ పత్రంలో మన వాళ్ళ ఇద్దరి పేర్లు కూడా వ్రాయబడి ఉన్నాయి స్వామి. మేము అనాథలం అయిపోయాము మహారాజా అని చెప్పి చాలా బాధపడ్డారు. ఈ విషయాన్నంతా విన్న రాజు వాళ్ళ మరణానికి చింతిస్తూ తర్వాత జరగాల్సిన సంస్కారాలన్నీ జరిపించాడు. కాశీ మజిలీ కథలు 103వ భాగం సమాప్తం. ఫ్రెండ్స్, నా కథలు నచ్చినట్లయితే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.